హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి అందమైన ఈస్ట్ ఫేసింగ్ సైట్లు అయితే రెండు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఆ రెండు సైట్ల వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని క్లియర్గా నేను చెప్పే ఆడియోని మాత్రం వినండి ప్లీజ్. వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు ఒక విషయం ఏంటంటే, ఇలాంటి మీ సైట్లు కానీ, అలాగే మీ పొలాలు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేస్తాను. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక్క లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you, thank you so much. నాకు ఈ సపోర్ట్ మాత్రం చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. రెండు ఈస్ట్ ఫేసింగ్ సైట్లు, కొలతలు వచ్చేసరికి 33, 57, 209 గజాల సైట్లు రెండు కలిపి పక్క పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు 33 అడుగుల రోడ్డు, మంచి లేఅవుట్లో ఉంది. ఈ లేఅవుట్ ఎక్కడ ఉందంటే మన సర్పవరం జంక్షన్ నుంచి పోల్ మార్కెట్కి వెళ్ళే రోడ్డు ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ శుభానికేతన్ స్కూల్ అని ఉంది. అక్కడ జనచైతన్య లేఅవుట్ అని ఉంది. ఆ జనచైతన్య లేఅవుట్లో ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రెండు సైట్లు. అంటే శుభానికేతన్ స్కూల్ దగ్గర నుంచి కేవలం 300 లేదంటే 400 మీటర్ల దూరంలోనే ఉన్నాయి రెండు ఈస్ట్ ఫేసింగ్ సైట్లు. కొలతలో 33, 57, 209 గజాలు. వీటి కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 23,000 చెప్తున్నారు. ఒక గజం 23,000 చెప్తున్నారు. దాంట్లో రేటు తగ్గే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. అలా ఒక గజం 23,000 రూపాయల చొప్పున చూసుకుంటే కాస్ట్ 48 లక్షల వరకు అవుతుంది. ఒక గజం 23,000 రూపాయలు, 209 గజాలు చూసుకుంటే 48 లక్షల వరకు అవుతుంది. మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు ఫ్రెండ్స్. ఒక విషయం చెప్పనా ఫ్రెండ్స్, ఏంటంటే ఈ సర్పవరం జంక్షన్ జనచైతన్య ఉన్న ఏరియా బాగా డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో పెద్ద పెద్ద ఇల్లు, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ కట్టుకుంటున్నారు. అందరూ పెద్ద పెద్ద ఎంప్లాయీసే కట్టుకుంటున్నారు. అందులోని ఈ రెండు సైట్లు కూడా ఈస్ట్ ఫేసింగ్ సైట్లే కాబట్టి బాగా డెవలప్ అవుతున్న ఏరియా కాబట్టి ఇంకా ముందు ముందు ఇంకా డెవలప్ అవుతుంది. అందుకని ఇప్పుడు తక్కువ రేట్లో ఉన్నప్పుడే కొనుక్కుంటే మంచిది అనేది నా అభిప్రాయం. రోజు రోజుకి పెరుగుతున్న ఈ ఏరియాలో రేట్లు, ఇది మాత్రం గమనించండి. Thank you for watching Guru YouTube TV. Thank you so much. ఒక లైక్ చేయండి.